Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు నలభై రెండవ కీర్తన మరి ప్రారంభాన్ని మనం ఉపోద్ఘాతాన్ని నేర్చుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవా, నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. నిన్నటి దినం వరకు కీర్తనల గ్రంథము ప్రథమ స్కంధాన్ని మేము పూర్తి చేసుకోవడానికి కృప చూపారు నాయన. ఈ దినం నుండి రెండవ గ్రంథము ద్వితీయ స్కంధాన్ని మేము ధ్యానం చేయబోతూ ఉండగా నాయనా, ఈ ద్వితీయ స్కంధములో రాయబడినటువంటి వివరణలను మేము ఈరోజు తెలుసుకోబోతూ ఉండగా అయ్యా, మీరే మాకు బోధించి నేర్పించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, మొదటి నలభై ఒకటి కీర్తనలలో ప్రథమ స్కందముగా మనము మరి ధ్యానం చేశాం. మొత్తము ఈ కీర్తనల గ్రంథమంతా కూడా ఐదు పుస్తకాలుగా మరి విభజింపబడిందని, మొదటి పుస్తకములో నలభై ఒకటి కీర్తనలు రాయబడితే నలభై ఒకటి కీర్తనలలో దాదాపు ముప్పై ఏడు కీర్తనలు భక్తుడైన దావీదు వ్రాసినట్లుగా మరి మనకు తెలుస్తూ ఉంది. మిగతా నాలుగు మరి ఆయన పేరు రాలేదు, కానీ మొదటి స్కంధంలో రాయబడిన ప్రతి కీర్తన దావీదు గారే వ్రాసారని మనకు అర్థమవుతా ఉంది. ఇక రెండవ పుస్తకం ద్వితీయ స్కంధంలో కూడా మరి దావీదు భక్తుడు ముప్పై ఒకటి కీర్తనలలో పద్దెనిమిది కీర్తనలు ఆయన వ్రాసినట్లుగాను, తర్వాత ఆసాపు, సొలొమోను, అలాగున కోరాహు కుమారులు, ఇలా వేరువేరు రచయితలు వ్రాసినట్లుగాను మనకు కనపడుతుంది. ఈ రెండవ పుస్తకంలో మరి మొదటి భాగాన్ని మనం ధ్యానం చేసే ముందు ఈ మ ద్వితీయ స్కంధములో మొదటి పుస్తకం, మొదటి కీర్తన కోరాహు కుమారులు రచించినది అని ప్రారంభమైంది. కోరాహు కుమారులు ఎవరు? కోహతు వంశానికి చెందినటువంటి లేవీయులు. ఈ లేవీయులు దావీదు కాలానికి చెందినటువంటి వారుగా, ఆలయములో ఆరాధన యొక్క సంగీత కళాకారులుగా, సంగీత బృందముగా, భజన కళాకారులుగా వారు పనిచేసినట్లు మనకు దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనకు ఈ దృష్టాంతము కనపడుతుంది. కాబట్టి ఈ రెండవ పుస్తకం అనగా ద్వితీయ స్కంధము మరి దావీదు, అలాగే సొలొమోను, ఆసాపు ఇలా కొందరి భక్తుల మరి వ్రాస్తున్నట్లుగా మనకు ఇక్కడ కనపడతా ఉంది. ద్వితీయ స్కంధములో కూడా మరి ప్రధానంగా మనకు కనపడుతున్నటువంటి వారు కోరాహు కుమారులు. వీరు కోహతు వంశానికి చెందినటువంటి లేవీయులు. నిర్గమకాండము అరణ్యములో మోషేకు వ్యతిరేకంగా కోరాహు రెండు వందల యాభై మంది సంఘ నాయకుల తిరుగుబాటుకు న్యాయకత్వం వహిస్తాడు. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయంలో మనకు ఈ దృగ్విషయము కనపడుతుంది. దేవుడు కోరాహును అతని నాయకులకు తీర్పు తీరుస్తాడు. వారందరూ చనిపోయేతారు, కానీ ఆ కోరాహు కుమారులు అలాగే ఉన్నారు. తిరుగుబాటు చేసిన రెండు వందల యాభై మంది మాత్రమే దేవుడు వారికి తీర్పు తీర్చాడు, కానీ వారి కుమారులు అలాగే ఉన్నారు. సంఖ్యాకాండము ఇరవై ఆరు తొమ్మిది నుంచి పదకొండు వరకు మనం చూస్తే వారు కనపడతారు. బహుశా వారు ఈ కరుణకు చాలా కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించడంలో ఇశ్రాయేలులో ప్రసిద్ధి చెందారు. ప్రధానంగా దేవుని ఆలయములో ఆ యెహోవా దేవునిని ఆరాధించటానికి, ఆయన నామాన్ని ఘనపరచటానికి మరి స్తుతి చేస్తూ వాయిద్యములు వాయిస్తూ మరి ఆయన నామాన్ని గొప్ప చేయటానికి మరి వాడుబడ్డారు. ప్రియదేని పిల్లరా, ఈ కీర్తన మరి ప్రారంభము కోరాహు కుమారులు రచించిన కీర్తనగా మరి ఇది ప్రసిద్ధికెంగింది. ఈ కీర్తనలో కూడా మరి దావీదు యొక్క మరి ముప్పై ఒకటి కీర్తనలో పద్దెనిమిది కీర్తనలో దావీదు భక్తుడు కూడా కనపడుతూ ఉంటాడు. దావీదు భక్తుడు మొదటి కీర్తనలో మొదటి పుస్తకంలో ఏ అయితే భావాలు వ్యక్తపరిచాడో అవే భావాలు ఇక్కడ కూడా మనకు కనపడతా ఉంటాయి. పద్దెనిమిది కంటే సగానికి పైగా ఈ రెండవ పుస్తకం కూడా పుస్తకంలో కూడా దావీదు రాసినట్లుగా మనకు దావీదు కీర్తనలు దర్శనమిస్తాయి. ప్రియదేవుని పిల్లారా, ఈ యొక్క కీర్త రెండవ పుస్తకంలో దేవునికి సంబంధించినటువంటి పదాలు, హీబ్రూ పదాలు మరి యెహోవా అనేటువంటి పదము మొదటి స్కంధములో రెండు వందల డెబ్భై రెండు సార్లు మరి కనిపిస్తే, ఎలోహిం అనేటువంటి పేరు పదిహేను సార్లు మాత్రమే కనిపిస్తుంది. కానీ రెండవ పుస్తకంలో ఎలోహిం అనేటువంటి మాట నూట అరవై నాలుగు సార్లు కనబడితే యెహోవా అనే పేరు మూడు సార్లు మాత్రమే కనిపిస్తుంది. జేమ్స్ మాంట్ గొమెరీ బోయిస్ అనేటువంటి వ్యక్తి ఈ విషయాన్ని తన యొక్క పుస్తకములో మరి వ్యక్తపరిచాడు. ఈ యొక్క కీర్తనలు ఐదు పుస్తకాలుగా ఎప్పుడు సేకరించబడ్డాయో మనకు ఖచ్చితంగా తెలియదు. కానీ ఈ విభజన ఐదు పుస్తకాలుగా విభజన అనేటువంటిది మాసోరెటిక్ టెక్స్ట్లో, అంటే బిబ్లికల్ మరి ఆ యొక్క వార్డ్స్లో మనం చూసినట్లయితే మాసోరెటిక్ టెక్స్ట్ అనేటువంటి గ్రంథములో వ్రాయబడినటువంటి పురాతన మాన్యుస్క్రిప్ట్లకు ముందు ఈ యొక్క ఐదు పుస్తకాలు ఉండేవి అని, ఇది రెండవ పుస్తకంలోని మొదటి కీర్తన, రెండవ పుస్తకంలోని కీర్తనలు మొదటి పుస్తకంలోని కీర్తనలతో కొన్ని సాధారణ తేడాలను పంచుకుంటాయి అని ఈ యొక్క టెక్స్ట్లో మరి వివరించబడింది. ఇదేం పిల్లారా, ఈ యొక్క ద్వితీయ స్కందము కూడా దావీదు భక్తుడు రాసిన కీర్తనలతోనూ, అలాగే కోరాహు కుమారులు రాసిన కీర్తనలతోనూ, మరి ఆసాపు ఇలా మరి ఆ యొక్క కీర్తనకర్తలు మనకు ఇందులో కనపడతారు. ఇక నలభై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ప్రిదేన్ పిల్లరా, నీ దేవుడు ఎక్కడా, నీ దేవుడు ఎక్కడా అని నిరంతరం నాతో అడుగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు ఒక వ్యక్తిలో మరి నిరుత్సాహాన్ని తీసుకుని వస్తాయి. అలా నిరుత్సాహపడిన సాధువు నుండి నిజాయితీ గల ప్రార్థన ఎలా వచ్చిందో తెలియచేసేటువంటి కీర్తనే ఇది. నిరుత్సాహపడినటువంటి సాధువు నుండి నిజాయితీ గల ప్రార్థన మరి ఎలా చేయబడిందో ఈ యొక్క రెండవ స్కంధములో మొదటి పుస్తకంలో మొదటి కీర్తనలో మనం చూడవచ్చును. ఇక్కడ కీర్తనకారుడు జింక నీటి వాగుల కోసం ఆరాటపడినట్లుగా నా ఆత్మ నీ కోసం ఆరాటపడుతుంది ఓ దేవా అని తన ప్రార్థనను, తన యొక్క మరి విన్నపాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. కోరాహు కుమారులు ఈ కీర్తనను ఒక శక్తివంతమైన చిత్రంతో ప్రారంభించారు. దాహంతో బాధపడుతున్నటువంటి జింక, బహుశా దాహం కరువు నుండి లేదా వడిగా వెంబడించటం నుండి వచ్చి ఉండవచ్చు. ఏదైనా సందర్భంలో జింకకు నీరు కావాలి మరియు అది అవసరం. అదేవిధంగా కీర్తనకర్త కూడా ఆత్మ దేవుని కోసం ఆరాటపడింది, మరి అది ఎంతో అవసరం అని ఇక్కడ ఈ కీర్తన భాగంలో తెలియచేస్తూ ఉన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ప్రిదేని పిల్లలారా, నీరు అనేటువంటిది చాలా అవసరం ఈ జీవకోటికి. ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవకోటికి నీరు చాలా ప్రధానమైనటువంటి మరి అవసరం. ఈ నీరు అనేటువంటిది ప్రధానమైన అవసరం జీవకోటికి ఎలాగనో అలాగుననే ఆత్మ దేవుని కోసం, మరి ఆత్మ దేవుని కోసం ఆరాటపడటం అనేటువంటిది కూడా మరి అంతే అవసరం. నీరు ఎలాగునైతే మనకు జీవించటానికి కావాలో దేవుని ఆత్మ మనకు అంతే అవసరం. దేవుని ఆత్మ లేకపోతే మనకు నీరు ఉన్నా, కావలసినంత ఆహారము ఉన్నా మనకు ఉపయోగమేమీ లేదు. కానీ దేవుని ఆత్మ ఉంటే వాటన్నిటికంటే శ్రేష్టమైనది అది. మరి దేవుని దేవుడు మనకిచ్చేటువంటి ఒక గొప్ప వరం. కాబట్టి ప్రియదేని పిల్లరా, మరి ఇక్కడ కీర్తనకారుడు అతని యొక్క సౌలభ్యం కోరుకోలేదు కానీ, గౌరవాన్ని కోరుకోలేదు కానీ, దేవునితో సహవాసము యొక్క ఆనందము అతని ఆత్మకు అత్యవస అత్యవసర అవసరమని ఇక్కడ నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. పైకి మరి బాహ్యపరమైనటువంటి సౌకర్యాలు కావాలనో లేదా తుచ్చమైనటువంటి గౌరవాలు కావాలనో కీర్తనకారుడు కోరుకోవటం లేదు. దేవునితో సహవాసం చేయాలని, దేవునిలో ఆనందించాలని తృష్ణగొని ఉన్నాడు. దుప్పి ఏ రీతిగా అయితే నీటి వాగుల కోసం ఆశపడుతుందో, దేవా నీ కోసము నా ప్రాణము ఆశపడుతుంది అంటున్నాడు. ఆశపడటం అంటే ఏమిటి? దేవునితో సహవాసం చేయాలని, ఆయనలో ఆనందించాలని, ఆ ఆనందము ఆత్మలో ఆనందించాలని, సత్యముతో ఆయనను ఆరాధించాలని, ఇట్లా తాను చాలా విధములుగా దేవునితో సహవాసాన్ని కోరుకుంటా ఉన్నాడు. అతను దానిని అన్ని విలాసాలలో అత్యంత మధురంగా మాత్రమే కాకుండా జింకకు నీరులాగా ఒక సంపూర్ణ అవసరంగా భావించాడు. జింకకు నీరు ఎంత అవసరమో మరి దేవుని యొక్క ఆత్మకు దేవుని యొక్క సహవాసము అనేటువంటిది నాకు అంతే అవసరము అని ఇక్కడ కీర్తనకారుడు భావిస్తూ ఉన్నాడు. నా ఆత్మ దేవుని కోసం, జీవము గల దేవుని కోసం దాహం వేస్తుంది అని అంటున్నాడు. కీర్తనకర్త నీటి కోసం కాదు, దేవుని కోసం దాహం వేస్తుంది. తాగుడు మరియు దాహం అనేవి మనిషి యొక్క ఆధ్యాత్మిక అవసరం మరియు దేవుని సరఫరా యొక్క సాధారణ చిత్రాలు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాయి. ఇక్కడ అవసరం యొక్క నిరాశ నిరాశపై ప్రాధాన్యత ఇవ్వబడింది. అవసరం యొక్క నిరాశ నిరాశ ఏమిటి? దేవుడు నాకు కనిపించాలి, దేవునితో నేను సహవాసం చేయాలి, ఆయన సన్నిధిలో నేను ఆనందించాలి అనేటువంటి తృష్ణ మరి ఇక్కడ కీర్తనకారులో కనబడతా ఉంది. ప్రియదేవుని పిల్లలు, అందుకే నేను అంటున్నాడు కదా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని భక్తుడు తన కీర్తనను ప్రారంభించాడు. ప్రియదేవుని పిల్లరా, నీవు కూడా ఆత్మలో ఆనందించాలి అని, దేవునితో సహవాసం చేయాలని, దేవుని సన్నిధిలో ఆనందించాలని కోరిక, తృష్ణ నీలో ఉందా? ఈ దినాన ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కోరాహు కుమారులు తన తండ్రి చేసినటువంటి మరి ధిక్కారము, దైవజనునికి వ్యతిరేకంగా నిలిచినప్పుడు తన తండ్రితో పాటు రెండు వందల యాభై మంది ఏ రీతిగా మరి భూమి తనలో కలిపివేసుకుందో ఆ దృశ్యాన్ని చూసినటువంటి కోరాహు కుమారులు దేవుడు వారిని బ్రతకచిన బ్రతకనిచ్చినందుకు, దేవుడు వారికి ఆ యొక్క జీవాన్ని నిలిపినందుకు కృతజ్ఞతగా వారి జీవితకాలమంతా కూడా ఆయన సన్నిధిలో ఆనందించాలి అని, ఆయన సన్నిధిలో దేవుణ్ణి మహిమపరచాలని, మరి గొప్ప చేయాలని, మరి దేవుని యొక్క మరి నామాన్ని ఘనపరచాలని తీర్మానం చేసుకున్నారు. ఆ రీతిగానే వారు ఆయన ఆలయంలో భజనకారులుగా మరి సంగీత కళాకారులుగా ప్రసిద్ధికెక్కారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ప్రిదేని పిల్లరా, వారు ఆశకొని ఉన్నారు, తృష్ణగొని ఉన్నారు. ఏంటో తెలుసా? దుప్పి ఏ రీతిగా అయితే నీటి వాగుల కోసం ఆశపడుతుందో, దేవా నీ కోసము మరి నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదని మరి కీర్తనకారులు పాడుతూ ఉన్నారు. అలాంటి ఆశ, తృష్ణ నీలో ఉందా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో అయా నూతనమైన మరొక ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు కీర్తనల గ్రంథము రెండవ పుస్తకాన్ని మేము ప్రారంభించుకుని ఉండగా ఈ రెండవ పుస్తకములో నుండి కూడా మీరు మాతో మాట్లాడండి. ఈ రెండవ పుస్తకములో రాయబడిన కీర్తనకారులు వారి అనుభవాలలో నుంచి అనేక సత్యాలు మేము నేర్చుకోవడానికి కృప చూపమని ఈరోజు నైనా ఇదిగో తండ్రి, మరి కోరహు కుమారుల యొక్క తృష్ణ ఆశ ఏమిటో మొదటి వచనంలో మేము ధ్యానం చేశాము నాయన. అవును దేవా, నీతో సహవాసం చేయాలని, నీ సన్నిధిలో ఆనందించాలని వారు తృష్ణగొని ఆశపడ్డారు. వారి ఆశను తీర్చినటువంటి గొప్ప దేవా, అలాంటి ఆశ కలిగి ఈ రోజున నీ సన్నిధిలో మొరపెడుతున్న నీ పిల్లలందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.